ఏడడుగుల బంధం పార్ట్ వన్ ట్వంటీ ఫోర్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కృష్ణవర్మ కూర్చో అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. కూర్చోకపోతే నీ భుజాల మీద ఎక్కి పద వెళ్దామంటుంది బంగారు బుజ్జి అన్నారు మళ్ళీ దుర్గమ్మ గారు నవ్వుతూ. ఇంతలో ధరణి శ్రావణికి ఫోన్ చేసింది. ఇక్కడంతా హాయిగా ఉంది వ్యవహారం, మీరు రావచ్చు అని చెప్పింది శ్రావణి. అక్కా చెల్లెళ్ళు ముగ్గురు కదూ, ముచ్చట్లు ముద్దుగా ఉంటాయి అంటూ కూతురి వైపు చూసి ఆనందంగా నవ్వింది దుర్గమ్మ గారు. రవివర్మ, ధరణి, దేవ, గీతిక వచ్చారు. శ్రీనివాసరావు గారు ఆనంద్ గారిని దుర్గమ్మ గారు రమ్మని ఫోన్ చేసి పిలిపించారు. ఏరా ఎన్ని నాటకాలేస్తారు మీ ఇద్దరు? ఆహా, ఈ ఇంటి ఆడపడుచు పెళ్ళి మార్చింది మీరే, ఆమెకు సపోర్ట్ ఇచ్చి మరీ పెళ్లి చేసి పంపించారు, ఏమీ తెలియనట్టు వేషాలెందుకురా అన్నారు దుర్గమ్మ గారు. అమ్మా అది అన్నాడు ఆనంద్. ఏం బాబు, గ్రంథం నడిపింది నువ్వే కదూ అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. తమ చిన్న మామగారి వంక ఆశ్చర్యంగా చూస్తున్నారు రవివర్మ, దేవ. ఆడపిల్లలు ముగ్గురు కూడా ఆశ్చర్యంగా తిలకిస్తున్నారు. దేవిక, సుప్రజ కూడా అలాగే చూస్తూ ఉన్నారు. కృష్ణవర్మ నవ్వుతూ ఉన్నారు. దుర్గమ్మ గారు పకపక నవ్వి, నా కొడుకులు ఉత్తములు అని అనుకున్నాను ఇన్నాళ్ళు, కానీ జరిగే విషయాలను ముందే కనిపెట్టి మంచి నిర్ణయాలు తీసుకుంటారని తెలియదు నాకు. పెద్దతనంతో ఇచ్చిన మాట వెనక్కి తీసుకొని నా తత్వం కోసం వారు ఈ ఇంటి ఆడపడుచుకు మంచి నిర్ణయం తీసుకొని ఆ సంబంధం చేశారు అని తెలిసిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను అంటున్న దుర్గమ్మ గారి మాటలకు శ్రీనివాస్ గారు, ఆనంద్ ఇద్దరూ వచ్చి తల్లి పాదాలను తాకుతూ క్షమించమని అడిగారు. అందరూ కూడా రాజశేఖర నిలయంలో ఆశ్చర్యంగా దుర్గమ్మ గారి వైపు, కొడుకుల వైపు చూస్తున్నారు. లేదు నాన్న, చిన్న వాళ్ళైనా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒకరికి మాట ఇస్తే వెనక్కి తీసుకొని పెద్దతనంతో మూర్ఖత్వంగా చిన్నపిల్లలను ముసలి వాళ్ళకిచ్చి పెళ్ళిళ్ళు చేసి మూడు నాలుగేళ్ళు తిరగకుండానే వారు వితంతువులుగా పుట్టింట్లో వచ్చి కూర్చుంటే వారి అతి గతి పట్టేది కాదు. పెద్దలము అని ముసుగులు వేసుకున్న వారికి అసలు పట్టేది కాదు. ఆ తర్వాతి తరంలో నాలాంటి వాళ్ళు మాట ఇస్తే చెల్లించుకోవాల్సిందే అన్న తత్వంతో ఉన్నాము. కానీ నిజాన్ని గ్రహించి నా కొడుకులిద్దరూ కూడా నా కూతురు మనసు తెలుసుకున్న వారిగా నారాయణరావుని ఆఖరి నిమిషంలో అల్లుడుగా సెలెక్ట్ చేయడం నాకిప్పుడు నచ్చింది. ఎప్పుడూ నా కూతురు విషయం ఇంట్లో నా కొడుకులు ఎత్తినా కూడా నేను మాట్లాడనివ్వలేదు. అలాగే నా బిడ్డ ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను మాట్లాడలేదు దానితో.
నా పెద్దరికాన్ని గౌరవించి వాళ్ళు కూడా మాట ఎదురు చెప్పలేదు. కానీ రాజశేఖర్ నిలయం ఇంటి ఆడపడుచులా ఆమెకు ముందు సంతోషమైన జీవితం గురించి పట్టించుకున్న నా కొడుకులు ఇద్దరు కూడా రాజశేఖర నిలయంలో హీరోల వంటి వారే. తన అన్నదమ్ముల గురించి గర్వంగా చెప్పిన నా కూతురు మాటలు విన్నప్పుడు చాలా ఆనందం కలిగింది అంటున్న దుర్గమ్మ గారి మాటలకు ఆ రోజు జరిగిన సంఘటన కళ్ళ ముందు కదిలింది ఆనంద్ గారికి. యశోదని చూడడానికి వచ్చిన మొదటి పెళ్లి కొడుక్కి వ్యసనాలున్నాయి అని కనిపెట్టారు శ్రీనివాసరావు గారు ఆనంద్. ఇక రెండుసార్లు పెళ్లి ముహూర్తాలు తప్పాక లగ్నాలు పెట్టుకుందాము అన్న సమయంలో బయటపడింది అసలు విషయాలు. వ్యాపార నిమిత్తముగా హైదరాబాదు నగరం నుండి వచ్చిన ఒక వ్యాపారవేత్త ద్వారా తెలిసింది శ్రీనివాసరావు గారికి. వెంటనే ఆనంద్ని తోడు తీసుకుని అన్ని విషయాలు కనిపెట్టాడు. అనుకున్న పెళ్లి కొడుక్కి చదువు కూడా లేదు, ఏదో దొంగ సర్టిఫికేట్స్ కొన్నారు అని తెలిసింది. అసలు చదువు అంటే ప్రాణం యశోదకు. ఏ విషయమైనా క్షమిస్తుంది కానీ ఆ విషయంలో అస్సలు క్షమించదు. తర్వాత చదువుపై అస్సలు ఆసక్తి లేకుండా వ్యసనాలతో ఉన్నవాడు భర్త అయితే భరించలేదు అని తెలుసుకున్నారు. ఆ విషయాలన్నీ కూడా నారాయణరావు గారిని శ్రీనివాసరావు గారు అడగడంతో చెప్పడంతో నిజాలు తేల్చుకున్నారు. వేరొకరి ద్వారా నారాయణరావు గురించి ఎంక్వైరీ చేస్తే ఆయన ప్రొఫెసర్ అని, గొప్ప తెలివిగలవారని, కాకపోతే ఆస్తిపాస్తులు తక్కువ వారని తెలిసింది. మారు మాట్లాడకుండా టీచర్ ట్రైనింగ్ కోసం వెళ్ళిన యశోదకు నారాయణరావుకి పెళ్లి జరిపించి చేశారు అక్కడే అన్నదమ్ములిద్దరు. ఇంటికొస్తే దుర్గమ్మ గారికి ఎవ్వరూ చెప్పలేరు. ఇచ్చిన మాట ఆమెగా వెనక్కి తీసుకోలేరు. అప్పటికి పెద్దరికంతో కూడుకున్న మూర్ఖత్వం ఆమెలో ఉన్నది. అందువల్ల తప్పక కొడుకులిద్దరూ ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఏమీ తెలియనట్లు పెళ్లి చేసిన అన్నదమ్ములు పక్కనగా ఉంటే పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరూ రాజశేఖర నిర్ణయానికి వచ్చారు నిలయానికి వచ్చారు. అక్కడితో వారికి కావలసిన నగలు డబ్బులు ఇచ్చి పంపించేయమ్మా అని కొడుకులిద్దరూ చెప్పారు. అలాగే ఇచ్చినా కూడా ఏమీ తీసుకోకుండా వెళ్ళిపోయారు నారాయణరావు గారు, యశోద. అలా నారాయణరావు గారు తీసుకోరు, అంత మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి అని ముందే తెలుసు అన్నదమ్ములకు. ఆ మంచి విషయాన్ని గ్రహించి ఆ దంపతులను దుర్గమ్మ గారు ఆశీర్వదిస్తారు అనుకున్నారు. కానీ దుర్గమ్మ గారు మొండి పట్టు వదలలేదు. అది జరిగిన కథ అని గుర్తు తెచ్చుకున్న ఆనంద్ గారు తమ ఇంటి ఆడపడుచు ముఖంలోని ఆనందాన్ని చూసి సంతోషపడ్డారు. తల్లి దగ్గరకు ఎన్నో సంవత్సరాల తర్వాత చేరింది యశోద. తన కుటుంబంతో సంతోషంగా తన మనవడిని మురళిని రవళిని దగ్గరికి తీసుకొని ముచ్చట పడుతున్నారు దుర్గమ్మ గారు. నాకెందుకో అత్తలకు గుణపాఠం చెప్పగల చక్కని చుక్కలాంటి కోడలు ఈ రవలి అనిపిస్తుంది దేవిక అంటూ పెద్ద కోడలి వైపు చూసి నవ్వారు దుర్గమ్మ గారు. మనవడు రాజాకి సరైన జోడి అని ఆమెకు అనిపించినట్లు దుర్గమ్మ గారే స్వయంగా చెప్పేసరికి ఆనందపడ్డారందరూ. ఆ తర్వాత అందరికీ స్నాక్స్లు టీలు తీసుకున్నారు.
అదంతా సరే గాని బాగుంది ఇప్పుడు, కానీ ఇప్పుడు ఫంక్షన్ తర్వాత రావడం అన్నారు దుర్గమ్మ గారిద్దరు తమ ఆడపడుచు యశోద వైపు చూసి. అందరికీ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది పని మనిషి. దేవిక, సుప్రజ ఇద్దరు కూడా ఆ పనులు చూస్తున్నారు. అమ్మో, మన మేనత్తకు ఇంత గొప్ప చరిత్ర ఉన్నది కాబోలు అని మేనకోడళ్ళు ముగ్గురు కూడా ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటే యశోద గారు ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు కౌగిలించుకుని ఆనందపడ్డారు. అమ్మాయిల భర్తలను కూడా అభినందించారు సరిజోడు అని. ఈ ఇంటి ఆడపడుచుగా నేనెంత వైభోగంగా పెరిగానో నాకే తెలుసు. నన్ను ఎంత ప్రేమగా చూసేవారు అన్నదమ్ముళ్ళు నాకే తెలుసు. నా తల్లిదండ్రులు ఎంతో ప్రేమను పంచారు. నా తల్లి నేర్పిన భయభక్తుల వల్ల నేను ఇంత ఉన్నతమైన విద్యను అభ్యసించగలిగాను. ఇప్పటికీ చదువుతూనే ఉన్నాను. నా భర్త సహకారం వలన నా తల్లి నేర్పిన మంచి చెడు అన్నీ తెలుసు. అందుకే మధ్యతరగతి కుటుంబాన్ని కూడా ఉన్నతంగా సరిదిద్దుకోగలిగాను అని చెబుతున్న యశోద వైపు అందరూ చూసి సంతోషపడ్డారు. మురళి రవివర్మ కృష్ణవర్మ మధ్యలో కూర్చున్నాడు. దేవ అన్నీ చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. రవలి శ్రావణి దగ్గర నిలబడి నవ్వుతూ చూస్తుంది. దుర్గమ్మ గారు అన్న మాటకు రాజాకు భలే ఉంటుంది కదూ ఈ పిల్ల అని ఆ ఇంటి ఆడపడుచులు ముగ్గురు కూడా అంగీకారంతో కూడిన చిరునవ్వులు చిందించారు. రవలి సిగ్గుపడుతూ నవ్వుతూ నిలబడింది. అందరూ నవ్వుతూ ఉంటే అబ్బాయిని చూడకుండానే సిగ్గులెలా వస్తున్నాయి నీకు అన్నది ధరణి రవలి వైపు చూస్తూ. అబ్బాయిని నేను చూశాను అన్నది రవలి. ధరణి, గీతిక, శ్రావణి అందరూ కూడా ఆశ్చర్యంగా చూశారు రవలి వైపు. కృష్ణవర్మ నవ్వుతూ ఉన్నారు. కృష్ణవర్మ, ఇంకా ఎందుకు దాచేది, చెప్పు నిజం అన్నారు యశోద. ఆ మాట విన్న కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆశ్చర్యంగా చూశారు కృష్ణవర్మ వైపు. మన రాజాని చేర్చిన కాలేజీలో ఒక లెక్చరర్ గారు యశోద గారు. తను ప్రత్యేకంగా సైన్స్ సబ్జెక్టు పూర్తి చేయడంతో ఆ కాలేజీలో ఎప్పటి నుంచో లెక్చరర్గా వ్యవహరిస్తున్నారు. అక్కడ ప్రముఖమైన లెక్చరర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఎన్నో అవార్డులను కూడా సొంతం చేసుకున్నారు. అందుకే నేను వారిని కలిసి మన రాజా గురించి అన్ని విషయాలు చెప్పాను. రాజాను తీసుకుని ఒకసారి మా ఇంటికి రండి అని నేను అక్కడ రాజా కోసం అతను ఉండడానికి అన్ని సౌకర్యాలు సమకూరుస్తున్న రోజుల్లో పిలిచారు యశోద గారు. వారింటికి వెళ్ళాము. అప్పుడే పరిచయమయ్యారు అందరూ. అక్కడ దుర్గమ్మ అమ్మమ్మ గారు తాతగారి ఫోటో చూసి ఆశ్చర్యపోయాను నేను. రాజా కూడా అలాగే విచిత్రంగా చూశాడు. యశోద నవ్వుతూ, కృష్ణవర్మ గారు మీరు అన్నీ చెప్పిన తర్వాత మా రాజా మా అన్న కొడుకు అని నాకు తెలిసింది. చిన్నప్పుడు ఒకసారి మా అన్నయ్యలు టూర్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పడంతో నేను పార్క్ దగ్గరికి వెళ్ళి దూరంగా ఉండి అందరితో రాజాని చూశానే తప్ప పెద్దయ్యాక చూడలేదు అంటూ యశోద గారు ఎవరు అన్న విషయం మొత్తం చెప్పింది. అదేమిటి, జరిగిన దాంట్లో మీ తప్పేముంది? అమ్మమ్మగారు చాలా మంచివారు, అర్థం చేసుకుంటారు. అందుకోసం మీరు దూరంగా ఉండాల్సిన అవసరమే లేదు. రాజశేఖర్ నిలయంలో ఇప్పుడు మిమ్మల్ని తప్పక అర్థం చేసుకుంటారు. కాలంతో పాటు అందరికీ మంచి చెడ్డ, ఓర్పు, జరిగే విషయాల పట్ల తెలివిగా ఆలోచించే నేర్పు వచ్చేసింది. తప్పకుండా మీరు ఫలానా రోజు రావాలి అంటూ అప్పుడు చెప్పారు కృష్ణవర్మ గారు. ఈ మధ్య ఫోన్ చేసి ఆహ్వానించారు, అందుకే వచ్చాను అంటూ నవ్వింది యశోద. మరి కష్టకాలంలో వచ్చాను అన్నావు కదే అన్నారు దుర్గమ్మ గారు బుగ్గలు నొక్కుకుంటూ. లేకుంటే నువ్వు నన్ను దగ్గరికి కూడా తీసుకుంటావా ఏమిటమ్మా అంటూ నవ్వేసింది యశోద. అలా చెప్పమని చెప్పింది నేనే అమ్మమ్మ గారు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఏ తల్లి హృదయమైనా కూడా బిడ్డ గురించి తెలుసుకోవాలి అని ఉంటుంది. కానీ కోపం ఉన్నప్పుడు వినదు. అదే కష్టంలో ఉన్నారు అనుకుంటే తప్పకుండా వింటారు. అదే డాక్టర్ గారి సలహా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అంటే మా రాజాను ఈ రాణిగారు ముందే చూశారన్నమాట అంటూ నవ్వేసింది శ్రావణి రవలి బుగ్గ గిల్లుతూ. రవలి నవ్వేసింది. అమ్మా, నాకు చాలా ఆనందంగా ఉండేది నా కూతుర్ని ఈ ఇంట్లో ఇవ్వాలని, కానీ నా మీద ఉన్న కోపంతో మీరెక్కడ రానివ్వరు అని భయంగా ఉండేది. కానీ అన్నయ్య ఏదైనా సరే ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఆ సహాయం తప్పక చేస్తాను అని చెప్పేవారు. ధైర్యంతో ఉన్నాను. కానీ కృష్ణవర్మ గారి ప్లాన్ వల్ల ముందే ఇక్కడికి రావడం, అందరినీ చూడడం, ఆనందపడడం జరిగింది అని నవ్వేశారు నారాయణరావు గారు. అంతా ఆనందంగా మారిపోయింది. నిజంగా నీ పెళ్ళికి ఇదంతా ముందే ఇలా చెయ్యాలి అనుకున్నావా అన్నారు రవివర్మ. అవును, కుటుంబంలో మొత్తం ఉండి తీరాలి అన్నయ్య. కుటుంబంలో వాళ్ళు రాలేదు అన్న బాధ రేపు ఉండకూడదు రాజశేఖర్ నిలయంలో ఏ ఒక్కరికి, అందుకే ఇలా చేశాను అంటూ నవ్వుతున్న కృష్ణవర్మ వైపు చూసి, అమ్మ పిల్లాడు ఎంత దాచావు, నా ముందు కూడా రహస్యాలా నీకు, నీ పని చెబుతా అనుకున్నది శ్రావణి. అమ్మో, దుర్గమ్మ మామూలుది కాదు, నాటకమాడి నన్ను బురిడీ కొట్టించింది అని దుర్గమ్మ గారి వైపు కృష్ణవర్మ వైపు ఓరచూపు చూసింది శ్రావణి. శ్రావణి నవ్వుతూ, ఎందుకనో నాకు మా అత్త కొడుకుని చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది అన్నది కృష్ణవర్మ తనకు నిజం చెప్పలేదన్న రోషంతో. దుర్గమ్మ గారు ఆట పట్టించింది అన్న కోపంతో మురళి నవ్వుతూ, మరి నా మేనత్త కూతుర్ని ఏం చెయ్యాలి అన్నారు. అయ్యో, కాసేపు ఒప్పుకున్నట్లు నటించవచ్చు కదా, నీ సెం నీ సొమ్మేమైనా పోయిందా మురళి అని కాసేపు ఏడిపించాలనుకున్నాను అన్నది గట్టిగా శ్రావణి బుంగమూతి పెట్టుకొని. కృష్ణవర్మ గారిని ఏడిపిస్తే ఎవరు ఊరుకోరిక్కడ, అందరం పట్టుకొని ఊతకడమే నిన్ను అన్నారు ధరణి గీతిక.
ఎంతటి మనోహరమైన మహారాజువిరా నువ్వు కృష్ణవర్మ, సాక్షాత్ ఆ శ్రీకృష్ణుడివా? అప్పుడప్పుడు అనుమానం కలుగుతుంది. కృష్ణ పరమాత్మ నా కోసం భూలోకనము భూలోకమునకు వచ్చి నన్ను చేపడుతున్నారా అన్నంత సంతోషం ఆనందంగా అనిపిస్తుందిరా కృష్ణ. ఇలా అందరి మనసును గెలుచుకున్న నువ్వు నా దృష్టిలో శ్రీకృష్ణుడిలా కనిపిస్తున్నావు అంటూ అలా ఊహించుకుంటూ కృష్ణవర్మ వైపు చూస్తూ ఉండిపోయింది శ్రావణి. ఆమెలో హృదయంలో ప్రేమ సాగరమదనం మొదలయ్యింది. రసరమ్య కావ్యంలోని మొట్టమొదటి పేజీని తన ప్రేమ అక్షరాలతో లిఖించడానికి సిద్ధమవుతూ ఏమీ తెలియని లోకంలో ఉంది. మరొక ప్రపంచముందన్న సంగతి మరచిపోయింది. ఎంతో ప్రేమగా ఆర్తితో కృష్ణవర్మ గుండెల్లో దాగిపోయినట్లుగా అలాగే ఊహలలోకి వెళ్ళిపోయి చూస్తూ ఉండిపోయింది. ధరణి, గీతిక ఇద్దరూ వచ్చి శ్రావణి బంగారం అన్నారు గట్టిగా. మా కృష్ణవర్మ అన్నయ్య వైపు చూస్తే అంతే, స్టాచ్యూ అయిపోవాల్సిందే అంటూ నవ్వింది రవలి అల్లరిగా. అమ్మ పిల్ల అప్పుడే అల్లరి నేర్చుకున్నావా అంటూ నవ్వుకున్నారు అందరూ. ఆనందమైన కుటుంబంలో ఉన్న అమరికలు లేని ప్రేమలో అల్లరి అప్పటికప్పుడు నేర్పిస్తాయి. కృష్ణవర్మ మా తమ్ముడుగా మా ప్రెస్టేజ్ ఇష్యూస్ వచ్చాయి. నువ్వు ఎలాగైనా సరే శ్రావణిని బయటకు తీసుకెళ్ళాలి. మీ గురించి తన నిర్ణయం మార్చుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చిందో గట్టిగా అడిగి తెలుసుకోవాల్సిన విషయం ఉంది అంటూ కన్ను కొట్టి నవ్వాడు రవివర్మ వైపు చూసి. ఇంతలో దామోదరవర్మ గారు వచ్చారు. రాజాను తీసుకొని వచ్చాడు. విచిత్రంగా చూశాడు కృష్ణవర్మ. పరీక్షలు క్యాన్సిల్ అయ్యాయి బావగారు. ఫ్రెండ్స్ అంతా కారులో వస్తుంటే నేను ఇక్కడి దాకా వచ్చి మిమ్మల్ని చూసి మీకు చెప్పాలి అని ఇంటికి వెళ్ళాము అందరం. మీరు హడావుడిగా ఇక్కడికి వచ్చారు కదా, తాతగారు కూడా ఇక్కడికి రావాలి అంటే నేను తాతగారిని కూడా తీసుకొని వచ్చాము అంటూ నవ్వుతూ చెప్పాడు రాజా. మొత్తానికి పరీక్షలు పెట్టే వాళ్లకు కూడా కొన్ని విషయాలు అర్థమవుతాయి అనుకుంటా. రాజా ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ నవ్వింది శ్రావణి. ఏమైందక్కా, మన ఇంట్లో ఫంక్షన్ ఒకటి జరిగింది, మరొకటి మొదలవుతున్నది కదూ, అందుకే అన్నాడు రవ్ నవ్వుతూ రాజా. ఇంతలో రాజా ఫ్రెండ్స్ చెప్పి వెళ్ళిపోయారు. రాజా ఎందుకు వచ్చాడు అని ఎవరు అనక్కర్లేదు. సంతోషం. మనందరికీ ఏ సమయానికి ఎవరు ఎక్కడ ఎందుకుండాలో ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అవును, అబ్బాయిల విషయాల్లో మాత్రం ఇలాంటివి భగవంతుడు నిర్ణయిస్తాడు అంటూ శ్రావణి నవ్వింది. ఆనంద్ గారి అబ్బాయి కాళ్ళతో దుర్గమ్మ గారిని తంతు ముఖాన్ని రకరకాలుగా పెట్టి చూస్తున్నాడు. నవ్వేశారు దుర్గమ్మ గారు. రాజా వెళ్ళి బాబుని ఎత్తుకొని కూర్చొని ముద్దాడుతూ ఉన్నాడు. చూసి చూడనట్టు రవలి రాజా వైపు చూసి గమనించింది. రవలి వైపు చూసి రాజా కూడా గమనించాడు. చెప్పాలంటే వారిద్దరూ ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని మాట్లాడుకుంటున్నారు సబ్జెక్టును తెలుసుకోవడానికి. రవలిని ఎప్పుడైనా తనకు చేయమన్నాడు రాజా. అలా స్టూడెంట్గా స్నేహం మొదలుపెట్టారు. ప్రస్తుతానికి రాజా వస్తున్నట్లు తెలుసు. కృష్ణవర్మ గారు కబురు చేయడం విషయం మొత్తం కూడా రవలి రాజాకు షేర్ చేసింది. అందుకే ఫ్రెండ్స్ వస్తుంటే రాజా కూడా వచ్చేశాడు. మొత్తానికి ఇల్లంతా సందడే సందడి. జరిగిన విషయాలు మొత్తం కూడా తెలుసుకున్నారు దామోదరవర్మ గారు. చాలా చాలా సంతోషం. నిజంగా కుటుంబంలో ఆడపడుచు వచ్చి కలిసింది అంటే ఆ ఇంటికి అష్టలక్ష్ములు వచ్చినట్లు అంటూ నవ్వేశారు దామోదరవర్మ గారు. నమస్కారం మామయ్య గారు అంటూ దామోదర్ గారి ఆశీర్వాదాలు తీసుకుంది యశోద. వర్మాస్ వంశానికి సంబంధించిన వాళ్ళే మామయ్య గారు, వాళ్ళు కూడా తాతగారు మా మామగారి కుటుంబాలు అంటూ పరిచయం చేసింది నారాయణరావు గారిని యశోద. చాలా ఆస్తులు అప్పట్లో ఏదో పాలిటిక్స్లో చేరి నారాయణరావు గారి తండ్రి గారు ఆస్తులను పోగొట్టుకున్నారు అని చెప్పింది యశోద. న్యాయంగా చేయాలి అనుకున్న వారికి ఆస్తులు మిగలవు, ఆస్తులు కబ్జా చేసే వాళ్లకు న్యాయాలు మిగలవు. అటువంటి వారికి ఇటువంటి వారికి బుద్ధులు నేర్పుతూ సహాయాలు చేయడానికి సిద్ధపడిన మాలాంటి వారు ఫ్యాక్షనిస్టులుగా పేరు తెచ్చుకుంటారు. తల్లి, నిజమైన ఫ్యాక్షనిస్టుల జోలికి ఎవరూ పోలేరు, అంత ధైర్యం చెయ్యరు అంటూ చెప్పారు నవ్వుతూ దామోదరవర్మ గారు. తాతగారికి రాజకీయ గొడవలు గుర్తు చేయకండి, ఇక రాజకీయ ఫ్యాక్షనిస్టుల గొడవలు అన్నీ చెప్పేస్తారు మీకు కథలు కథలుగా అంటూ నవ్వేశారు కృష్ణవర్మ. మొత్తానికి ఆనందం వెల్లువలా విరిసింది ఆ ఇంట్లో. రేపటి రోజున పంతులు గారు వస్తున్నారు తిరుపతి నుండి. ఆయన లగ్నపత్రిక రాయిస్తారు. ఆయనకు సలహాదారు కూడా వస్తారు. వారికి అన్ని ఏర్పాట్లు మనం విడిగా చూడాలి అన్నారు దామోదరవర్మ గారు. అది కృష్ణవర్మ వాళ్ళ ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేయించారు అని కూడా చెప్పారు దామోదరవర్మ గారు. తప్పకుండా మీరు అనుకున్నట్లు అన్ని పండుగలను పెళ్లి వేడుకలుగా చేసి చక్కగా చూపిద్దాం తాతగారు, చాలా ఉత్సాహంగా ఉంది అన్నారు రవివర్మ. దేవ, పెళ్ళి ఎంత వైభవంగా చేయాలో అంత అట్టహాసంగా చెయ్యాలో అని గొప్పగా చెబుతున్న దామోదరవర్మ గారి మాటలకు అందరూ ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్నారు. కృష్ణవర్మ శ్రావణితో బయటకు వెళ్ళిపోయాడు. ఎవరికీ కనపడకుండా అని అనుకున్నారు అంతే. ఎగ్జిబిషన్ ఉంటే అక్కడికెళ్లారు కృష్ణవర్మ శ్రావణి. అన్నీ చూస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. జైంట్ వీల్ ఎక్కుదామన్నాడు కృష్ణవర్మ. అమ్మో నాకు భయంగా ఉంటుంది అన్నది శ్రావణి కావాలని. నీకు భయంగా ఉంటుంది అంటే చాలా క ఇష్టమని నాకు తెలుసు, ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరులే అన్నాడు కృష్ణవర్మ. జైంట్ వీల్ ఎక్కాలు ఎక్కారు కృష్ణవర్మ శ్రావణి. చక్కగా తిరుగుతూ పైదాకా వెళ్ళినప్పుడు కింద ఎక్కాలి అన్నట్లు ఆపేశారు. ఆ విజయవాడ నగరం సాక్షిగా ఆ దుర్గమ్మ తల్లి సాక్షిగా, ఈ కృష్ణమ్మ తల్లి సాక్షిగా ఈ శ్రావణి అనే పిల్లను నేను పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ అరిచాడు కృష్ణవర్మ. ఎంతో ఆనందంగా అనిపించింది శ్రావణికి. అంతే, ఎవరు చూస్తారేమిటి అని లేకుండా కృష్ణవర్మ శ్రావణికి ముద్దు పెట్టుకున్నారు. I love you my dear అంటూ అప్పుడే జెయింట్ వీల్ స్టార్ట్ అయింది. శ్రావణి గుండెల్లో మధురమైన భావాలు, ఎంత తీయగా ఉన్నది ముద్దు అంటూ ఆనందంగా చూసింది కృష్ణవర్మ వైపు. ముద్దులో తీయదనం ఉండదు, మనసులోనే ఉంటుంది తీయదనం. అప్పుడే అది ఎంతో ఆనందంతో కూడిన తీయదనం తెలుస్తుంది అంటూ కృష్ణవర్మ మరొక్కసారి తిరుగుతున్న జెయింట్ వీల్లో శ్రావణిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు ముచ్చటగా. జెయింట్ వీల్ స్పీడ్ అవుతున్న కొద్దీ నాకు భయంగా ఉంది అన్నది శ్రావణి. భయం ఎందుకు అంటూ తన కౌగిట్లో బంధించేశాడు కృష్ణవర్మ. ఆకాశం సాక్షిగా, భూలోకం సాక్షిగా అంటూ చక్కటి పాటలు ఎవరో పెట్టారు. అవును, ఆకాశం సాక్షిగా భూలోకం సాక్షిగా మన ఇరువురం కాబోయే దంపతులం అంటూ నవ్వారు కృష్ణవర్మ. ప్రకృతి గాలి పరవశిస్తూ తిరుగుతోంది కృష్ణవర్మ జంట చుట్టూ. చందమామ పెందలాడే వచ్చి పలకరించాడు ఆ జంటను. రాబోయే రసరమ్య గీతాలు రచించే రతి మన్మథులు అంటే మరింత ఇష్టం జాబిలికి. ఏదైనా చక్కటి శృంగార కావ్యాన్ని పూర్తి విజయంతో లిఖించదగిన వాడే అసలైన మన్మధుడు. అటువంటి వాడే మన మరి కృష్ణవర్మ అని తారతో చెప్పిన జాబిలి నవ్వుతూ ఉన్నాడు. కృష్ణవర్మ శ్రావణి ఒకరి పేరు ఒకరు పిలుస్తూ అల్లరి చేస్తూ ఉన్నారు. భయంతో శ్రావణి కృష్ణ అంటూ పిలవడం ఆపినప్పుడు వెంటనే ముద్దు పెడుతున్నాడు కృష్ణవర్మ. తిరుగుతూ ఉంది కృష్ణవర్మ శ్రావణి వారి ప్రేమ పరవశంలో ఒకరి పేరు ఒకరు పిలుచుకుంటూ అల్లరి చేస్తున్నారు. చాలామంది ఆనందంతో చూస్తున్నారు. హుషారైన ఆనందం ఉరకలు వేసే వయస్సు, లోకాన్ని చెప్పినట్లు తిప్పుతున్న జెయింట్ వీల్. ప్రస్తుతానికి ప్రేమ లోకంలో చుట్టుకుపోయి తిరుగుతున్న ప్రేమ జంట కృష్ణవర్మ శ్రావణి. రాజశేఖర నిలయం సందడి సందడిగా ఉంది. దుర్గమ్మ గారు ఆ పెద్ద హాల్లో ఉయ్యాలలో కూర్చొనున్నారు. ఆమె పక్కనే ఒక పక్క ధరణి గీతిక, మరొక పక్క యశోద కూర్చొని మాటల్లో పడ్డారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు వాళ్లకు దగ్గర కూర్చున్నారు ముచ్చటగా. దేవిక, సుప్రజ దివాన్ కాట్పై కూర్చున్నారు. దామోదరవర్మ గారు తన వీల్ చైర్లో కూర్చునున్నారు. మరొక పక్క కుర్చీలలో నారాయణరావు గారు తన ఇద్దరు పిల్లలతో కూర్చునున్నారు. వసుంధరాదేవి గారు, విశ్వనాథ్ దంపతులు కూడా అందరూ ముచ్చటగా కూర్చొని ముచ్చటించుకుంటూ ఉన్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కృష్ణవర్మ శ్రావణి వాళ్ళ పెళ్లి విషయాల గురించి ఇంతకీ వారిద్దరేరి అని అడిగారు వసుంధరాదేవి గారు. మీ అబ్బాయి గారికి ఏదో ప్రెస్టేజ్ ఫీలింగ్ వచ్చిందట అత్తయ్య గారు. వెంటనే కృష్ణవర్మ గారిని శ్రావణి తీసుకొని బయటకు షికారు వెళ్ళమని మరీ పంపించారు అని చెబుతుంటే గీతిక కూడా మీ అబ్బాయి గారు కూడా అలాగే గట్టిగా చెప్పారత్తయ్య అంటూ చెప్పింది. అందరూ పక్కపక్క నవ్వారు. పెళ్లి వారికి ముచ్చట్లు మనకు అంటూ నవ్వుకున్నారందరూ. అది ఒక సంతోషంగా ఉంటుంది. అలా వెళ్ళి తిరగాలి. పెరుగుతున్న నాగరికతలో మంచితనాన్ని తెలుసుకుంటూ ఉండాలి. కాబోయే దంపతులు కలకాలం వారి బంధం నిలబడేలా ఇలా ఆనందంగా పెద్దల మాటను జవదాటకుండా బయటకు వెళ్ళి రావడంలో తప్పులేదు అన్నారు యశోద నవ్వుతూ. యశోద గారి మాటలు వింటూ వసుంధరాదేవి గారు నవ్వుతూ ఉన్నారు. మాది కూడా వర్మాస్ కుటుంబం యశోద, మొత్తానికి నాకు సొంత చెల్లెలిలా అయిపోయావు అంటూ నవ్వేశారు వసుంధరాదేవి గారు. విశ్వనాథ్ గారు అంబిక మాట్లాడుతూ, కలిసొచ్చే కాలం వస్తే ఇలా కలకలలాడే లక్ష్మీదేవి మీ ఆడపడుచు మీ ఇంటి గుమ్మంలోకి వచ్చేసింది అంటూ నవ్వేశారు యశోద వైపు చూసి. నిజంగా కృష్ణవర్మ పెళ్లి జరగడానికి అన్ని శుభాలు కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నాయి అంటూ రవివర్మ దేవ పైనుండి దిగి వచ్చారు నవ్వుతూ. ముచ్చట్లు చెప్పుకోవడం అయ్యాయా అత్తయ్య గారు? మీ అబ్బాయిలు ముగ్గురు కూడా మా మీద ముచ్చట్లు చెప్పుకుంటూనే ఉన్నారు అంటూ చెప్పారు ధరణి, గీతిక. దామోదరవర్మ గారికి ఒక రకమైన బాధ మనసులో కలిగింది. కృష్ణవర్మకి తల్లిదండ్రులు లేకపోవడం అనేది ఇటువంటి సందర్భాల్లో బాధగా అనిపిస్తుంది అన్నారు. అప్పటిదాకా సంతోషంగా ఉన్న దామోదరవర్మ గారు బాధగా అలా అనేసరికి వెంటనే యశోద, నారాయణరావు గారు ఇద్దరూ కలిసి ఆయన దగ్గరికి వెళ్ళారు. అలా ఎందుకు అనుకుంటారు మామయ్య గారు? కృష్ణవర్మకు తల్లిదండ్రులుగా మేమే ఉంటాము. మీరు ఆ విషయంలో సందేహించకండి. పంతులు ముందు చేసే పూజలలో తల్లిదండ్రులుగా జరిపించాల్సిన ప్రతి కార్యము మేము చేస్తాము. ఆ కృష్ణుడులాగా నా మనసులో బాధను తెలుసుకోగానే నన్ను నా పుట్టింటికి చేర్చాడు కృష్ణవర్మ. అటువంటి బిడ్డకు తల్లిదండ్రులుగా ఉండడం అదృష్టంగా భావిస్తాము అంటూ ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని మరీ ఎంతో ఇదిగా చెప్పారు నారాయణరావు గారి దంపతులు. భగవంతుడు పెళ్ళికి అందరూ పెద్దలే అన్నట్లు చాలా బాగా కుదిరింది ఈ పెళ్లి వ్యవహారం అంటూ దుర్గమ్మ గారు చాలా సంతోషపడ్డారు. నారాయణరావు గారి దంపతులు చెప్పిన మాటలు అద్భుతంగా అనిపించాయి దామోదరవర్మ గారికి. అవును, అలా రాజరికంగా పెళ్లి జరిపించాలి అంటే తల్లిదండ్రులకు చేసే కార్యక్రమాలు కూడా ఎన్నో ఉంటాయి. ఆ సాంప్రదాయాలలో ముందు తల్లిదండ్రులకు పెళ్లి చేసినట్లు చేస్తారు అని చెబుతున్న దామోదరవర్మ గారి మాటలకు దుర్గమ్మ గారు, ఓహో భలే విశేషం, నా కూతురు అల్లుడు వారు పెళ్లి చేసుకున్న పెళ్లి నేను చూడలేదు, ఇన్నాళ్లకు చూడగలుగుతా అంటూ తెగ మురిసిపోయారు. ధరణి, నానమ్మ నీకు పెళ్ళి అంటే ఎంతో మమకారం, అసలు ఎంత బాగా జరిగిందో నీ పెళ్ళి అంటూ నవ్వేసింది. గీతిక కూడా ముచ్చట పడిపోయింది. ఎంతైనా పెద్ద చదువులు చదువుకున్న బంగారు తల్లి, చాలా గొప్ప మనసుంటుంది నా ఆడపడుచుకు అనుకుంటూ.
దేవిక యశోదను దగ్గరకు తీసుకొని ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. యశోదకు కన్నీరాగలేదు. సుప్రజ కూడా వారి దగ్గర నిలబడి ఉంది. రాజాబాబుని బాబుని ఎత్తుకొని ఆడిస్తూ అప్పుడే ఆ గదిలోకి వచ్చాడు. పని మనిషి అందరికీ కావలసినవి అందిస్తూ ఉన్నది. అవును, శ్రీనివాసరావు గారితో దేవిక వివాహం జరిగినప్పుడు అసలెంత సందడి చేసిందో యశోద. ఇల్లంతా పరవళ్ళు తొక్కేది ఆనందం యశోద తిరుగుతుంటే అని ముచ్చటగా చెప్పారు దుర్గమ్మ గారు. అవును, నా పెద్ద కొడుకు పెళ్ళైనప్పుడు గుమ్మం దగ్గరుండి పాటలు పాడి ఆటలాడి ఎన్ని చేసిందో బంగారు తల్లి అంటూ నవ్వేశారు. అయితే ఇప్పుడు నాన్నకు అమ్మకు పెళ్లి చేస్తారా అంటూ ముచ్చటగా అడిగింది రవలి. అవునే బంగారం, మీ అమ్మకు నాన్నకు పెళ్లి జరుపుతారు అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అలా వారు సిద్ధమయ్యాక ఆ తర్వాత వారితో కొన్ని చేయించిన తర్వాత కుమారుడిని పెళ్లి కొడుకు చేస్తారు అని చెప్పి నవ్వారు దామోదరవర్మ గారు. పంతులు రేపొస్తారు, అప్పుడే పెళ్లి సందళ్ళు మొదలయ్యాయి, పెళ్లి కల వచ్చేసింది అంటూ తెగ మురిసిపోయారు అందరూ. కొన్ని సాంప్రదాయాలలో ఎక్కువ సంతతి ఉండేవారు. చివరాఖరి కొడుకు పెళ్లి చేసేసరికి తల్లిదండ్రులకు అరవై సంవత్సరాలు దాటిపోయేవి. అటువంటప్పుడు వారికి షష్ఠి పూర్తి మహోత్సవాన్ని చేసి వారి చేతుల మీదుగా కళ్యాణం జరిపించేవారు. చిన్న కొడుకు అటువంటి ఆచారాలు అప్పటి మహారాజుల వంశాలలో ఉండేవి అంటూ దామోదరవర్మ గారు మీసాలు తిప్పుతూ గొప్పగా చెప్పారు. అంతేకాదు, తూర్పు వాళ్ళ కథలు, మేళం కచేరీలు, భరతనాట్యాలు ఇటువంటివన్నీ పదహారు కళలు అన్నట్లుగా పదహారు రకాలుగా చేస్తారు. ఆ సందర్భాలు చాలా సందడిగా ఉంటాయన్నారు దామోదరవర్మ గారు. ఆయన చెబుతుంటే ఎంతో ఆనందంగా అనిపించింది అందరికీ. ఒక గంట పెళ్ళి అంటేనే బిజీ బిజీ అనుకుంటాం, ఐదు రోజుల పెళ్ళి ఎలా చేసుకుంటారు అని తెగ నవ్వేశారు విశ్వనాథ్ గారి దంపతులు. వైభవమైన జీవితం మొదలయ్యే ముందు ఇంతటి దేవుని పెళ్ళి ఇలా ఇంత వైభోగంగా జరగడం చాలా విడ్డూరంగా ఉంటుంది. చూడాలి రేపటి నుంచి ఆ వైభోగాలి అనుకున్నారు అందరూ. రవివర్మ, ఇక మీ ప్రెస్టేజ్ నిలబడింది కానీ మీ తమ్ముడిని నా మనవరాల్ని ఇంటికి తీసుకొని రమ్మని చెప్పరా అన్నారు దుర్గమ్మ గారు చమత్కారంగా. ఇంతలో కృష్ణవర్మ శ్రావణి వచ్చేశారు. అందరినీ చూసి సంతోషంగా నవ్వారు. ఇప్పటి వరకు కయ్యాలాడుతూ ఉన్నది శ్రావణి తల్లి, ఇప్పుడు చూడు బుజ్జి బంగారం అంటూ నవ్వుతూ ఉంది అంటూ మనవరాల్ని తెగ అల్లరి చేశారు దుర్గమ్మ గారు అంటూ మొదటిసారిగా సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయింది శ్రావణి. జైంట్ వీల్ ఎక్కించిన తర్వాత కృష్ణవర్మ చేసిన చిలిపి అల్లరికి శ్రావణి ఒళ్ళంతా తియ్యటి పులకింతలతో ఆనందంగా పరవశించిపోయింది. వయసు తెలిసిన ఆడపిల్లలకు మనసు తెలిసిన వరుడు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించిన అతని ప్రేమలో నిండా మునిగిపోయింది శ్రావణి. అందరిలో కాసేపు ఉండలేక లోపలికి పరిగెత్తింది. అంతలోనే చక్కగా స్నానం చేసి ముస్తాబై వచ్చింది. కృష్ణవర్మ చూపులు శ్రావణి మీదకు, శ్రావణి చూపులు కృష్ణవర్మ మీదకు మధ్య మధ్యలో అలా వెళుతూ ఉన్నాయి. రవివర్మ గారు నవ్వుతూ ఇటు నుండి కొన్ని ప్రేమ పుష్పాలు అటు వెళుతున్నాయి, అటు నుండి కొన్ని ప్రేమ పుష్పాలు ఇటు వెళ్తున్నాయి, ఇటు కొన్ని సింబల్స్ వస్తున్నాయి, అటు దేవాతో కలిసి నవ్వుతూ అల్లరి చేసేశారు రవివర్మ. ఇక ఐదు రోజుల పెళ్ళి ఎలా జరుగుతుందో అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.